వరుస విజయాల కథానాయకుడు మన నాని హీరోగా నటించిన మజ్ను చిత్రం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సందడి చేయనుంది. భలే భలే మగాడివోయ్ చిత్రంలో భలే భలేగా ఆకట్టుకున్న మన నాని కృష్ణగాడి వీరప్రేమగాథలో తన లీలలను అవలీలగా చూపించేసి జెంటిల్మన్గా హ్యాట్రిక్ కొట్టేశాడు. ఇప్పుడు మజ్నుగా మన ముందుకు రాబోతున్నాడు. మజ్నుకు ఇరువైపులా Anu Emmanuel, మరో ముద్దుగుమ్మ ప్రియాశ్రీలు కథానాయకులుగా అలరించబోతున్నారు. ఉయ్యాల జంపాల దర్శకుడు విరించి వర్మ సారథ్యంలో నాని మజ్నుగా భలే భలేగా ఆకట్టుకున్నాడని అంటున్నాయి ఈ సినిమా వర్గాలు. అంతేకాదు, నాని సినిమాల్లోకెల్లా అత్యధిక థియేటర్లలో ఈ సినిమా విడుదల కానుందని సమాచారం. ఈ సినిమాకు ఇండస్ట్రీ వర్గాలలో పాజిటివ్ టాక్ వినిపిస్తుంది. నాని హిట్ సినిమాల జాబితాలో ఇది కూడా ఉండబోతుందని అంటున్నాయి ఈ సినీ వర్గాలు. అంత తొందరెందుకు, మరో ఐదు గంటలాగితే టికెట్ కొని సినిమా చూసి వచ్చే ప్రేక్షకుడు చెప్పే పబ్లిక్ టాక్తో అసలు విషయం తెలిసిపోతుంది. Nani, best of luck.